హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. నేను సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో సలీం టీ స్టాల్ ముందు ఉన్నటువంటి ఐదంతస్తుల భవనం కుప్పకూలడంతో అందులో పనిచేస్తున్న కార్మికులు నాలుగు నుండి ఐదుగురు ఉన్నట్లు సమాచారం. ఈ యొక్క భవనం కుప్పకూలడంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా కలెక్టర్ సంఘటన స్థలానికి చేరుకొని పర్యవేక్షిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్ అందిస్తాడు. చెప్పండి హబీబ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో సలీం టీ స్టాల్ ముందు ములు ముందు ఉన్నటువంటి ఐదు అంతస్తుల భవనం కుప్పకూలడంతో అందులో పనిచేస్తున్న కార్మికులు ఆరుగురు ఉన్నటువంటి సమాచారం. ఆ యొక్క భవనం యజమాని ఈ యొక్క భవనం కుప్పకూలిన సమయాన అక్కడే ఉన్నాడు. ఈ యొక్క భవన యజమాని వెంటనే పోలీసుల ముందు పోయి లొంగిపోవడం జరిగింది. ఈ యొక్క బహుళ అంతస్తుల అక్రమ నిర్మాణం అని గ్రామ పంచాయతీ అధికారులు పలుమార్లు నోటీసులు పంపినా బేఖాతరు చేస్తూ అక్రమ నిర్మాణం మించారు నిర్మించాడు. ఈ యొక్క ఈ యొక్క పాత భవనాన్ని ఒక అంతస్తు కట్టడమే మహా ఎక్కువ. ఈ యొక్క నిర్మాణాన్ని నాణ్యత లేకుండా ఐదు అంతస్తులు నిర్మించాడు నిర్మించడం జరిగింది. ఈ యొక్క నిర్మాణం పనిచేస్తుండగానే కుప్పకూలడంతో కుప్పకూలడం జరిగింది. అక్కడ పనిచేస్తున్న కార్మికులు శిథిలాల కింద నాలుగు నుండి ఐదుగురు ఉన్నటువంటి ఉన్నట్లు సమాచారం. వెంటనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మరియు జిల్లా కలెక్టర్ సంఘటన స్థలాన్ని చేరుకుని రిస్క్ టీంని దించి జేసీబీల ద్వారా ఈ యొక్క భవన నిర్మాణాల కింద ఉన్నటువంటి కార్మికులకు వెలికితీసే ప్రయత్నం చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క భవనం కుప్పకూలడంతో భద్రాచలం పట్టణ వాసులు చూసేందుకు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఈ యొక్క భవనాన్ని పంచాయతీ అధికారులు ఈ యొక్క అక్రమ నిర్మాణం చేపట్టవద్దని పని ఎన్నిసార్లు నోటీసులు పంపినా వినలేదు. మరియు నాణ్యత లేకుండా కట్టడం వలన ఈ యొక్క నిర్మాణం నేలమట్టం అవడం జరిగిందని ఈ యొక్క గ్రామస్తులు చెప్తున్నారు. ఈ యొక్క నిర్మాణం కింద ఉన్నటువంటి కార్మికులు బయటకు తీయాలంటే మినిమం రెండు రోజులు సమయం పట్టవచ్చు. ఈ యొక్క సంఘటన స్థలాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు.
అసలు పాపం ఇక్కడ పనులేమో గ్రౌండ్లో కూర్చొని ఏడుస్తున్నారు.
బుద్ధి ఉందా నీకు అసలు? ఎంత ఎన్ని ఎన్ని స్టేర్లు పర్మిషన్ ఉంటుందో తెలుసు అసలు? తలకాయలు ఎక్కడ పని చేస్తున్నావు నువ్వు? నిన్ను లోన్ నింగితే సరిపోద్ది అసలు జైల్లో. ఏమ్మా అసలు ఎంత పర్మిషన్ తీసుకోకుండా నీ స్టేర్లు ఎత్తరా? ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే రెండు ఏళ్ళు ఒక రెండు ఒకటి వేసుకుంటాడు ఎవడన్నా. అన్ని స్టేర్లు కడతారమ్మా ఎవడన్నా? దానికి ఎంత పునాది ఉంది, ఏముంది, దానికి ఉందా పద్ధతి ఉందా? ఎవరైనా పద్ధతి పని చేసుకునేటప్పుడు ఎవరైనా చేసుకోవాలా? అసలు అన్ని స్టేర్లు కడతారమ్మా?
ఉందని చెప్పింది కదా మేడం.
ఎవరో ఉంది అసలు? కూలగొట్టండి మొత్తం మూడు స్టేర్లు కూలగొట్టండి. స్తంభం కట్టాడు కడతారా ఎవడన్నా? దానికి పిల్లల కెపాసిటీ ఏంది ఏంది?
ఇప్పుడు మీరైనా వర్క్ చేసేటప్పుడు అది ఉందా లేదా అనేది అడుగుతా తెలుసుకోవాలి కదా.
ఏదైనా కట్టేటప్పుడు ఏదైనా ఒక పద్ధతి అడగాల. అన్ని స్టేర్లు ఎత్తరండి, అడగకుండా పెట్టకుండా. నేనైతే కంప్లైంట్ ఎంత ఎంతమంది తలకాయ నొప్పి, అందరు కంప్లైంట్. ఎవరైనా హీరో పక్క అమ్మటోళ్ళు లేరా? ఎవరు చేయరు?
వాళ్ళు ఉన్నారు
మీరు పని అయితే చేయబాకండి, మీరు కాగితాలు తీసుకుని ఆఫీస్కి రండి. పని చేస్తే మాత్రానికి నిన్ను చెప్తున్నా, నిన్ను మామూలు కాదు, కాల్ కాలు చేతులు కట్టేసి లోన ఆఫీస్లో.
ఏం మాట్లాడేది ఏంటిది? ఏంటి?
ఎస్పీ
ఎస్పీ కాదు, ఎవరికన్నా చేసుకోండి, తప్పేం లేదు.
ఏం చే అయ్యగారిని చూసి ఆగాను నేను.
ఎవరు ఎవరు ఏ బా,
నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
సార్. ఏంటి సార్ ఇది
నీకంటే వంద
నువ్వు ఏంటి
బెదిరింపులు?
మంది వంద మంది ఏం చేస్తావు నువ్వు?
నువ్వు పది మంది దగ్గర అడుక్కు తింటున్నావు, అర్థమైందా?
నువ్వేం ఎవడు అడుక్కు తినేది? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు డబ్బులు అడిగావు నువ్వు లక్షలు నువ్వు డబ్బులు అడిగావు.
ఏం మాట్లా ఎవడాడు? ఒక్కసారి చెప్పు చెప్పు.
ఏం
సాక్ష్యం చెప్పి,
సిగ్గుండాలా?
మాట్లాడుతావు నువ్వు?
సిగ్గుండాలా? దేవుడు దేవుడు పూజ చేసుకుంటా
సాక్ష్యం చెప్పు.
డబ్బులు అడిగావు నువ్వు.
సిగ్గుండాలా? దేవుడు పూజ చేసుకుంటా సిగ్గుండాలా?
డబ్బులు ఇస్తే వేస్తావంటున్నావు. మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా నేను.
దేవుడు పూజ చేసుకుంటా సిగ్గుండాలా? నీ నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, ఏం
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా, జాగ్రత్త. నా పవర్ ఏంటో చూపిస్తా.
ఏం చేస్తావు చేయ.
నీ పవర్ కాదు. నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి.
అదే నువ్వు అనుకుందువు కానీ
నన్ను గెలకడానికి మీ తాత ముత్తాతలు రావాలా?
అదే అనుకో.
నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
వాడికి ఆ బోండగాడికి
ఏ ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవరితో అనుకుంటున్నావు?
నువ్వు నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తానవా? తమాషా చేస్తానవా?
ఇది ఎక్కడికి వెళ్ళింది చూడు.
ఆయనేపో నీలాంటి నువ్వు కాదు, నీ నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
చూడు,
నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
సరే పద, దేవుడి దాకా అవసరంలా నా ఎంట్రుక చేస్తుంది నిన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అది నువ్వు ఒక పూట కనిపించావు చాలు, ఒక పూట
తమాషాలు చేస్తున్నావు? తమాషాలు.
మీ ఈవో గారు వచ్చారని వచ్చాం.
కనిపించావు ఖబర్దార్.
మమ్మల్ని మమ్మల్ని కూడా ఎవరు ఎవరు దౌర్జన్యం చేస్తాడో, ఎవడేం మాట్లాడుతాడో ఇక్కడ తెలుస్తుంది.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఎవడేం చేస్తాడో తెలుస్తుంది.
పద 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 పద.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
నువ్వు ఎంతమంది దగ్గర వసూలు చేసావో చూసా నేను.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఈవో గారిని చేస్తున్నారు కదా,
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఐదు లక్షలు డిమాండ్ చేశారు మీరు.
బయటికి పర్మిషన్ రండి.
ఐదు లక్షలు ఇస్తే మీరు కూర్చోబెట్టి ఎవరు
మాటలు మాట్లాడొద్దు, మాటలు ఏంటిది ఏంటిది ఏ ఏంటిది?
ఐదు లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేశారు.
ఎవరు
చేశాగా సాక్ష్యం చూపెట్టండి,
నువ్వే అది
చేసుంటే చేసుంటే ఈ రోజు
సాక్ష్యం చూపెట్టండి,
చేశావు, చేసావు,
ఈ రోజు ఏం చేస్తావు?
సాక్ష్యం చూపెట్టండి,
ఇవ్వనని చెప్పినా నేను.
ఈ రోజు ఏం చేస్తావు?
చేసుకోపో. ఐదు లక్షలు అడిగారు, ఐదు లక్షలు అడిగారు,
ఇరవై
సాక్ష్యం చూపెట్టండి, సాక్ష్యం.
రెండు లక్షలు ఇచ్చాను.
ఐదు కాదు ఇరవై లక్షలు. నువ్వు రెండు లక్షలు ఐదు లక్షలు నిన్ను నువ్వు అడ్డం పెట్టుకున్నా నమ్ముకున్న అధికారులకు ఇచ్చినవేమో, నువ్వు అధికారులకు ఇచ్చినవేమో.
అది పద పద. మీ మీ అందరికి మీ మీ అందరికి మీ అందరికి తుడిచిపారేసే టైం వచ్చింది, అందుకే నా దాకా
వద్దు.
ఒక్కొక్కరిని పీక్కోవాలా
వచ్చింది.
ఓకే ఓకే, మాదైతే ఉట్టి కాదు.
పీక్కోవాలా. దేవుడి పేరు మాట్లాడితే బయటికి రండి.
ఏమండి, ఒక స్లాబే వేసుకోవట్లేదు కానీ మమ్మల్ని ఏం చేయగలుగుతారు?
ఎవరు
నీ వల్ల
ఓకేనా?
అయ్యో పిచ్చోడా, నువ్వు నా సొంతానికి వేయట్లేదు,
కాదు, నీ వల్ల కాదు, నీ నీ
ఈవో గారు ఉన్నారుగా, ఈవో గారు కరెక్ట్ అయితే ఆయన వేపిద్దరు కదా.
స్లాబు నా సొంతానికి వేయట్లా, ప్రజల డబ్బు చేస్తున్నాను.
దేవస్థానం ఏంది? దేవస్థానాలు అక్రమం చేయమన్నారా?
ప్రజలు
ప్రజలతో ప్రజల సంబంధమేనా?
దేవస్థానాలు అక్రమం చేయమన్నారా?
నా బిల్డింగ్ పెట్టి తిరిగి చేయవు నువ్వు.
నీకు దమ్ముంటే కట్టు, నీకు దమ్ముంటే చేయి, నీకు దమ్ముంటే చేయి,
అమ్మా, అక్రమంగా జరగకపోతే మరి అధికారం ఉన్నారు, ఏపియండి మరి.
దమ్మును
సరే సరే, నీకు దమ్ముంటే చేయి, నీకు దమ్ముంటే చేయి.
ఆ అధికారి ఉన్నారు కదా, అధికారితో చెప్పండి పర్మిషన్.
తమాషాలు చేస్తావు.
అసలు నువ్వు నీ పుట్టుకేంటి?
నువ్వు ఎవడివి? నువ్వు ఎవడివి?
నువ్వెవడి?
నీ పుట్టుకేంటి?
నువ్వెవడి?
నువ్వు ఎవడివి? నువ్వు ఎవడివి?
నీ పుట్టుకేంటి?
నువ్వు ఒక కేసు పెట్టుకో తెలుస్తుంది. నువ్వు కేసు
దేవుడి
వంద కేసులు పెట్టుకో,
పెట్టుకో.
దేవుడి పేరు చెప్పండి, ఎవరు మాట్లాడరు మీరు. అసలు మీ పుట్టుక అసలు మీ పుట్టుకేంటి?
వంద కేసులు పెట్టుకో, వంద కేసులు పెట్టుకోవయ్యా.
సాయిబులు.
నువ్వు ఒక మనిషివా? నువ్వు ఒక మనిషివా?
నేను మనిషిలో, నువ్వు మనిషివో ఊరు మొత్తం చెప్తున్నారు.
నువ్వు ఒక మనిషివా? అసలు ఆయన పుట్టుకేంటి?
నా బతుకు మంచిది కాబట్టి నా బతుకు చేసుకోపో.
ఆయన దేవుడి పేరు చెప్పి మాట్లాడు.
గో గో నీ పుట్టుక
దంగకు, తమాషా దంగకు, తమాషా దంగకు, తమాషా దంగకు.
మాట్లాడకూడదు సాయిబులు, ఓకేనా?
దేవుడు నమ్ముకున్నాడు, దేవుడు నమ్ముకున్నాడు కదా.
సాయి పుట్టుక సాయిబు.
ఇప్పుడు నేనైతే మీరైతే
గారు చేస్తానంటే ప్రమాదం ఈ భయం అంటుండు.
మేము ఆగాము.
సీసీ చేస్తా వెయిటింగ్ వస్తుంది. కలెక్టర్ సీసీ ఇక్కడే ఉన్నారు, షెడ్ మీదకి వచ్చాడు.
ఇసుక చచ్చిపోతున్నామండి మేము.
కాదండి, మరి మొత్తం
అసలు ఆ పిల్లర్ విడత ఎంత ఉందండి? ఆ పిల్లర్ విడత మీద ఆ స్లాబ్ వేస్తాం మీద ఆగుద్దండి. కూలితే పక్కన మనుషుల పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు మాన్యువల్ చేస్తే ఆగిద్దండి, కూలిపోతే మీకే ఇబ్బంది.
అవును చెప్పాము, అన్నీ అన్నీ చెప్పాము, అన్నీ అని. ఆ ఈవో గారు వచ్చారు నిన్న, పాపం ఆయన ఎక్కలేకపోతున్నాడు ఈవో గారు. అన్నంత అసలు ఎన్ని అంతస్తులకి మూడోకే పర్మిషన్ కదా, మరి ఎలా ఇచ్చాడు?
మూడే ఇచ్చారంట. G plus two, G plus two.
G plus two
ఇప్పుడు ఏంటి జీ ప్లస్ ఫైవ్ వేశారు.
సిక్స్.
జీ ప్లస్ ఫైవ్ అండి.
అవును
వాడు మళ్ళీ షోయింగ్ చేస్తాడు మళ్ళీ వాడు.
బాగానే ఎక్కించావు ఈవో గారిని.
ఇవాగ బిఎల్పి గారు కలెక్టర్ గారు వస్తారు రేపు, ఉండండి. రెండు మూడు ఫ్లోర్లు పడేయాలి, అది మనకి మనకి జనానికి ఇబ్బంది.
అదే అదే ఇబ్బంది.